హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలోని ఏ రాష్ట్రం బంగారాన్ని అధికంగా ఉత్పత్తి చేస్తుంది? అధికంగా ఉత్పత్తి చేస్తుంది. ఆప్షన్స్ వచ్చేసి option A Karnataka, option B Jharkhand, option C Bihar, option D వచ్చేసి వెస్ట్ బెంగాల్. మీకు ఒకవేళ ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ కర్ణాటక. భారతదేశంలో అత్యధికంగా బంగారం ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. దేశంలో ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ బంగారం ఉత్పత్తి కర్ణాటక నుండే వస్తుంది. ఎంత? Eighty percent. ప్రధాన ఉత్పత్తి ప్రాంతాలు ఏవి అని అంటే కర్ణాటకలోని కోలార్ మరియు హుట్టి బంగారు గనులు. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.